ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం. మహిళలకు ఎలక్ట్రిక్ ఆటోలు, అర్హులు వీరే. తెలంగాణ ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తోన్న సంగతి తెలిసిందే. మహిళల సమగ్ర అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టి అమలు చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకుని ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రంలోని ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచితంగా ప్రయాణించే వీలు కల్పించారు. ఇక మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకం పైన విధి విధానాలు రూపొందిస్తున్నారు. త్వరలోనే ఈ పథకం అమల్లోకి రానుంది. ఇక రాష్ట్రంలోని పొదుపు సంఘాల మహిళలకు రేవంత్ సర్కార్ త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనుంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం వారికి ఎలక్ట్రిక్ ఆటోలు పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. బుధవారం జనగామ జిల్లా పాలకుర్తిలో ఓ మహిళకు ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఆటోను పంపిణీ చేశారు. పొదుపు సభ్యురాలు లేదా ఆమె కుటుంబంలో లైసెన్స్ ఉన్న వ్యక్తికి ఈ ఎలక్ట్రిక్ ఆటోను మంజూరు చేస్తారు. స్త్రీనిధి రుణం నుంచి వాహనాన్ని కొనుగోలు చేయనున్నారు. ఈ రుణాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆటోలకు ఛార్జింగ్ పాయింట్ల కోసం అధ్యయనం చేస్తున్నారు. ఈ పథకాన్ని ప్రారంభించనున్నట్లు తెలిసింది. మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం శ్రీనిధి పథకాన్ని అమలు చేస్తోంది. మహిళా సంఘాల సభ్యులందరికీ వివిధ రకాలుగా జీవనోపాధి కల్పించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. మహిళల అన్ని రకాల అవసరాలకు సత్వర రుణం పొందుటకు సత్వర రుణ సహకారం ఇవ్వడమే లక్ష్యంగా రేవంత్ ప్రభుత్వం శ్రీనిధి పథకాన్ని ప్రారంభించింది. శ్రీనిధి పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు లక్షల మంది మహిళా సభ్యులు ఉన్నారు. ఇందులో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మహిళా సంఘాలు, ఇరవై రెండు వేల మూడు వందల గ్రామ సమాఖ్యలు, ఆరు వందల ఇరవై తొమ్మిది మండల పట్టణ సమాఖ్యలకు భాగస్వామ్యం కల్పించారు. వీటి ద్వారా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మహిళలు తమ ఇంటి వద్ద ఉండి పని చేసుకునే విధంగా అతి తక్కువ వడ్డీకే శ్రీనిధి ద్వారా రుణాలు మంజూరు చేయనున్నారు. పాడి పశువులు, పౌల్ట్రీ ఫార్మ్స్, చిన్న చిన్న షాపులకు, ఎలక్ట్రిక్ ఆటోలు తదితర ఉపాధి అవసరాలకు తక్కువ వడ్డీకే రుణాలు అందించనున్నారు. ఒక్కో మహిళకు తమ ఇంటి వద్ద నుంచి ఉపాధి పొందే విధంగా ఐదు వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు రుణాలు రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది.